హాయ్ అండి, welcome to my channel. మెంతాకులో దాగిన అద్భుత ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండోయ్. ఆరోగ్యానికి ఈ మెంతాకు ఎంతో మంచిది తెలుసా? మీరు బరువు తగ్గాలి అనుకుంటున్నారా? అయితే మీ డైట్లో ఖచ్చితంగా మెంతికూర ఉండేలా చేసుకోండి. మెంతాకులోనే ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ. అలాగే fat, carbohydrate, iron, calcium, sodium, potassium, రాగి, magnesium, phosphorus, zinc, vitamin D ఉన్నాయి. రక్తంలో చక్కెర అంటే గ్లూకోజ్ నిల్వలను క్రమబద్ధీకరించడంలో మెంతాకులు బాగా పనిచేస్తాయి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా చేయడంలోనూ ఈ మెంతాకులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. అలాగే లివర్ కణాలు దెబ్బతినకుండా, ప్లస్ మెంతు ఆకుల్లోనూ కాల్షియము, మెగ్నీషియము, విటమిన్ డి ఎముకలకు బలాన్నిస్తాయి. దెబ్బతిన్న ఎముకల్ని కూడా సరిచేస్తాయండి. జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తాయి. మెంతు ఆకులు గ్యాస్, కడుపుల నొప్పి, మలబద్ధక సమస్యలను మెంతు ఆకులతో చెక్ పెట్టేయచ్చు. మెంతు ఆకుల్లో పీచు ఎక్కువగా ఉంటుంది. అన్నిటికి మించి అధిక రక్తపోటును తగ్గిస్తుంది.